మాట్లాడబాకే పెద్ద పెద్దగా. ఇది ఏంటండి? ఇది ఇదేంటండి? ఏంటండి? విఆర్ఓనా ఏంటావా? విఆర్ఓనా ఏంటావా? పోలీసుల ముందే జులుం చేస్తుంది విఆర్ఓ. పోలీసుల ముందే పోలీసులు.
Bezawada news B T V ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాల్లోకి వెళ్తే, ఈరోజు సాక్షాత్తు విజయవాడలోని అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలో ఎనిమిదవ రోజు వరద ముంపు బాధితులు ఇంకా కోలుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఇల్లు ఒళ్ళు అన్ని గొల్లైపోయినాయి. ప్రజల ప్రాణాలు కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. కొంతమంది ఎలాగైనా వర్షంలో అదేవిధంగా వరద నీటిలో దాటుకుంటూ ఆ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళారు. కొంతమంది దిక్కుతోచని పరిస్థితిలో సింగనగర్లోనే ఉండిపోయిన పరిస్థితి. ఇటువంటి తరుణంలో ప్రభుత్వం కూడా చాలా చక్కగా క్రమశిక్షణ పరంగా సహాయం కూడా అందిస్తుంది. లక్షలాది కాదు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మరి వరద బాధితులకు సాయం అందించే ప్రక్రియకి శ్రీకారం చుట్టింది. మరి ఇటువంటి సాయాన్ని మరి వరద బాధితులకు అందించాల్సిన బాధ్యతని కొంతమంది విఆర్ వాళ్ళకి అప్పచెప్పారు. అయితే ఇక్కడ పోలీసులు కూడా దగ్గరుండి ఆ సాయం అందించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. పోలీసులు కూడా నిజంగా చెప్పాలంటే చాలా బాగా పనిచేశారని చెప్పుకోవాలి. ఇటువంటి తరుణంలో ఈరోజు అజిత్ సింగ్ నగర్లోని షాదీఖానా ప్రాంతంలో ఓ వ్యక్తి తమకి వరద బాధితుడు అనమాట. ఆయన తమకి మంచినీరు ఆహారం అందటం లేదని అక్కడున్న విఆర్ఓని ప్రశ్నించడం స్టార్ట్ చేశాడు. ప్రశ్నించగానే ఆమెకి ఉన్నట్టుండి కోపం వచ్చేసింది. వాస్తవానికి అధికారులు చాలా సమన్వయంగా ఉండాలి, క్రమశిక్షణ పరంగా ఉండాలి. ఏదైనా ఇబ్బంది వస్తే పక్కనే పోలీసులు కూడా ఉన్నారు, వాళ్ళకి చెప్పి నియంత్రించే ప్రయత్నం చేయాలి, లేదంటే సర్ది చెప్పే ప్రయత్నం చేయాలి. కానీ ఆమె కోపం కట్టలు తెంచుకుపోయింది. ప్రభుత్వ అధికారిని అనే ఒక విషయాన్ని కూడా మర్చిపోయింది. వెంటనే తమ చేతికి పని చెప్పింది. వరద బాధితులను చూడకుండా చెంప చెల్లు అనిపించింది. ఈ ఘటన చూసి అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఒక్కసారి విస్తుపోయారు. ఇదేంటి అంత చేయి చేసుకోవడం ఏంటి అసలు, ఒక అధికారిని అయి ఉండి ఎందుకు చేయి చేసుకుంది, అది కూడా వరద బాధితుడికి సాయం అందించమని అడిగితే కొడతారా? అంతేకాకుండా ఆమె అసభ్య పదజాలం కూడా ఉపయోగించడం అక్కడ స్థానికంగా ఉన్న ప్రతి ఒక్కరిని చాలా ఆగ్రహావేశాలు వ్యక్తం చేసేలాగా చేసిందని చెప్పుకోవాలి. ప్రభుత్వం ఒకవైపు ప్రజలకి మొత్తం నిత్యావసర సరుకులు కానీ, వాళ్ళకి ప్రతిరోజు ఫుడ్ కానీ, మంచినీరు కానీ, పాల ప్యాకెట్లు కానీ ఇలా అనేక రకాల నిత్యావసరాలు అందించి ఈ ప్రాంతంలో ఎవరిని అడిగినా కూడా ప్రభుత్వ పనితీరు సూపర్గా ఉందని చెప్తున్న తరుణంలో ఇలాంటి కొంతమంది అధికారులు చేసిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మొత్తానికి చెడ్డ పేరు తెచ్చే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా అసలు ఆమె ఏం చేసిందో మీరు ఒకసారి ఆ వీడియో చూడండి. ఎందుకంటే ఒక వరద బాధితుడు అడుగుతున్నప్పుడు మరి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆమెకు ఉంది కదా. సమాధానం చెప్పకుండా ఆమె ఎలా ప్రవర్తించిందో, ఆమె తీరు ఎలా ఉందో, ఆ పక్కనున్న పోలీసులు కూడా దాన్ని నియంత్రించే ప్రయత్నం చేయకపోవడం కూడా విమర్శలను దారితీస్తుంది. ఇప్పుడు ఆ వీడియోని మీరు చూడండి.
మాట్లాడబాకే పెద్ద పెద్దగా.
ఇది ఏంటండి? ఇది ఇదేంటండి? ఏంటండి? విఆర్ఓనా ఏంటావా? విఆర్ఓనా ఏంటావా? పోలీసుల ముందే జులుం చేస్తుంది విఆర్ఓ. పోలీసుల ముందే, పోలీసుల ముందే జులుం. నువ్వు ఎలా కొడతావా కొట్టు, ఎలా కొడతారు కొట్టండి. చెయ్యి ఎత్తుతే ఆడామాయి కూడా చెయ్యి ఎత్తుతుంది విఆర్ఓ.
విఆర్ఓ ప్రజల ముందు అసలు ఎంత ఇదే దీనికి?
ఆమె ఎలా చేస్తుందండి ఇప్పుడు? ఆమె ఎలా చేస్తుంది ఇప్పుడు?
ఏం మాట్లాడుతున్నావా? ఏమావా విఆర్ఓ నావా? ప్రజలు ప్రజలకు సర్వ్ చేసామావా? ఐదేళ్ళ నుంచి చూస్తున్నావా పరిస్థితి, కానీ నోరు మూసుకొని ఉన్నావు.
అవును, పోలీసులు ఉన్నారు ఇప్పుడు.
ఏం మాట్లాడతారండి ఆమె గురించి? ఆడమనిషి అయితే మొగడైతే చాలా తొక్కేసేవాళ్ళు మొగడైతే.
పోలీసుల ముందుగా చేయొత్తుంది ఇప్పుడు. చెయ్యి పోలీసుల ముందు నా దగ్గర వీడియో ఉందిలేండి. వాటర్ ఇచ్చారా? తాగడానికి వాటర్ అడిగితే మీరు తాగడానికి వాటర్ అడిగితే ఒక్కొక్క బాటిల్ ఇచ్చి వెళ్ళిపోతా ఉన్నారు. భోజనాన్ని భోజనాన్ని కూడా పెట్టడానికి ఏ ఏ ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఏంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి నువ్వు? చెయ్యి చెయ్యి ఎత్తుతున్నావేంటి? ఏ చెయ్యి ఎత్తుతున్నావేంటి?
ఒక్కదానికి వస్తాయండి.
చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? ఆడ అయ్యో ఏంటది? ఏంటి? ఏంటి? ఎందుకు అటాక్ చేస్తున్నావు? ఎందుకు అటాక్ చేస్తున్నావు? వాటర్ అడిగితే వాటర్ కూడా ఇవ్వట్లా మీరు.
లంజా కొడుకు అంటావా?
మీరు అవును లంజా కొడుకు అని ఎలా అంటాను? వీడియో చేస్తున్నా నేను, వీడియో తీస్తున్నా నేను, సోషల్ మీడియాలో పెడతా ఇప్పుడు.
నువ్వు లంజా కొడుకు నువ్వు అంటావు, నువ్వు పెద్ద తోపుదాని వాడి. నువ్వు ప్రజల్లోకి వచ్చి
నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఇదిగో ఫోన్ లాక్కో మాకు, ఫోన్ లాక్కో మాకు, ఫోన్ లా మాకు.
ప్రజల్లోకి వచ్చి సేవ చేయాల్సిన దాన్ని నువ్వు లంజా కొడుకు అంటావా?
నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఇందా నుంచి ఇందా నుంచి ఎలా మాట్లాడుతున్నావు?
నువ్వు పుట్టావా లంచకి?
చెయ్యెత్తుతున్నావు ఇంకా చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు?
మాట కట్టలేదు. ఐదేళ్ళు విఆర్ఓగా పనికిరావు ఇక్కడ.
నువ్వు చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు?
వేస్ట్ మాట.
చూశారు కదా ఆ వీడియో. మరి ఇంత దారుణంగా ఒక వరద బాధితుడి మీద చేయి చేసుకోవడం చాలా అమానుషంగా చెప్పుకోవచ్చు. మరి అధికారులు చాలా సమన్వయంతో ఉండాలి, ప్రజలకి సమాధానంగా ఉండాలి, ప్రజలకి ఏం ఇబ్బందులు వచ్చినా కూడా పరిష్కరించే దిశగా ముందుకెళ్ళాలి. ఒకవేళ అవతల వ్యక్తులు ఎంత ఆగ్రహంతో ఉన్నా కూడా వారికి సర్ది చెప్పే ప్రయత్నం చేయాలి. అక్కడ విషయాన్ని, అక్కడ ఏదైతే ఘర్షణ ఏదైతే ఉందో ఆ ఘర్షణ వాతావరణం తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. కానీ అలా ప్రయత్నం చేయకుండా ఆమె నేరుగా చేయి చేసుకోవడం మీద ప్రస్తుతం ఆ ప్రజలంతా కూడా ఆగ్రహ ఆవేశాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఆ బాధితుడు ఇప్పుడు ఏం చెప్తున్నాడో మీరు ఆయన మాటల్లోనే వినండి.
ఇవాళ పొద్దున జయలక్ష్మి విఆర్ఓ గారు యాభై ఎనిమిదో డివిజన్లో షాదీఖానా పక్క రోడ్లో బియ్యం పంచడానికి వచ్చారు. వచ్చినప్పుడు అందరూ జనాలందరూ అడిగారు, రోజు ఏంటమ్మా నువ్వు నీళ్లు కూడా పంచట్లేదంటే, అడిగిన దానికి ఆమె రివర్స్ అయ్యి నువ్వు డ్యూటీ చేయట్లేదు అన్న మాటకి లంజొడక అంది ముందు. అన్న తర్వాత ఆమె వీడియో స్టార్ట్ చేసింది. వీడియో స్టార్ట్ చేస్తే నేను వెనకాల నుంచి వచ్చి నేను వీడియో స్టార్ట్ చేసి తీయటం మొదలు పెట్టాను. తీయడం మొదలు పెడితే మ్యాన్ హ్యాండ్లింగ్ మ్యాన్ హ్యాండ్లింగ్ చేసింది. మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిన తర్వాత ఆమె ఏడుచుకుంటా వెళ్ళిపోయి వాళ్ళ భర్తని పిలుచుకొచ్చి ఆడు వచ్చి మమ్మల్ని తిడుతున్నాడు, కొడతాను అది ఇది అని. పోలీసులు కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళ పోలీసుల ముందే తిడుతుంది, పోలీసుల ముందే వాళ్ళ భర్త వచ్చి మమ్మల్ని చంపేస్తానని మా వార్నింగ్ ఇచ్చి వెళ్తున్నాడు. పోలీసులు అయితే ఏం ఏం సపోర్ట్ చేయట్లే. ఇంకా ఎదురుగా మమ్మల్ని అంటున్నారు, లోనకి వెళ్ళండి లోనకి వెళ్ళండి అని.
విన్నారు కదా, ఇది బాధితుడు తమ ఆవేదన వ్యక్తం చేశాడు. పోలీసులు కూడా పక్కనున్నా కూడా పట్టించుకోలేదని, మరి ఇలా విఆర్ఓ తమపై దాడి చేసిందని, అసభ్య పదజాలంతో పదజాలంతో దూషించిందని చెప్తున్న పరిస్థితి. మరి ఇలాంటి వాటి మీద మరి ప్రభుత్వ అధికారులు, ఉన్నతాధికారులు దీని మీద వెంటనే విచారణ చేపట్టి మరి వరద బాధితుడిపై చేయి చేసుకున్న ఘటన మీద మరి విచారణ చేపట్టి తగిన చర్యలు తీసుకోవాలని అయితే మాత్రం ప్రజలు కోరుతున్నారు. ఆ దిశగా ప్రయత్నం చేయాలని, ఉన్నతాధికారులు స్పందించాలని కోరుకుంటూ మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.